మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు మన్నా అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. కృపగల దేవుడి జ్ఞాపకం చేసుకుని గడిచిన దినమంతా ఆయన కృపలో భద్రపరిచి కాపాడి క్షేమం మనకు అనుగ్రహించి మరొక దినాన్ని పరిశుద్ధాత్మదేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ దినమంతా కృపాక్షేమం పరిశుద్ధాత్మదేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథం 138వ కీర్తన 7వ వచనం చదువుకుందాం. నేను ఆపదల్లో చిక్కుబడి ఉన్నాను, నీవు నన్ను బ్రతికించెదవు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కీర్తనకారుడైన దావీదు అంటున్న మాట ఏంటంటే, అయ్యా నేను ఆపదల్లో చిక్కుబడి ఉన్నాను, నీవే నన్ను బ్రతికించాలి అంటున్నాడు ఇక్కడ. ప్రియ దేవుడి బిడ్డ, కారణం ఏంటంటే మరి అనేక శత్రువులు దావీదుని ఇక్కడ తరుముతున్నట్టు మనం చూస్తున్నాం. దావీదు తరంబడ్డ పరిస్థితుల్లో చూడండి, సౌలుకి మేలే చేశాడు, కానీ అయితే సౌలు తనకి కీడు చేసి అనేక విధాలుగా తరుముతూ ఉన్నప్పుడు ఎక్కడ దాక్కోవాలో అర్థం కావటం లేదు. ఎవరు కాపాడేది ఈ సమస్య నుంచి అని తను ఆలోచించినప్పుడు ప్రియదేవుడి బిడ్డ అతను అంటున్నాడు, ప్రభువా ఈ చిక్కుల్లో నుంచి, ఈ ఆపదల నుంచి ప్రభువా నీవే నన్ను బ్రతికించుతావయ్యా, నువ్వు తప్పక ఎవరు లేరు, నీవే నన్ను బ్రతికించాలని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నట్టు చూస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో ప్రియదేవుడి బిడ్డ, నీ జీవితంలో కూడా అనేక చిక్కుల్లో పడి ఉన్నవేమో. నీవు జాయింట్ వ్యాపారాలు చేసి ఆ వ్యాపారాల్లో ఒకవేళ నీ పార్ట్నర్ నిన్ను నష్టపరిచాడా, వారు బాగానే ఉన్నారు, నువ్వు అనేక ఆర్థిక సమస్యలోకి వెళ్ళిపోయి రకరకాల సమస్యలోకి వెళ్ళిపోయి ఆ ఆర్థిక భారాన్ని ఎలా తీర్చుకోవాలి, ఈ సమస్యల నుంచి ఎలా బయటికి వెళ్ళాలి, ఉన్న ఉపాధి కోల్పోయాం, పోగొట్టుకున్నాం, ఇదిగో బయటపడిపోయాము, మా బ్రతికెంత, మా జీవితం ఎంత, ఇదిగో మా కుటుంబం అంతా ఇంకా మరణమే శరణ్యమైన పరిస్థితుల్లో ఉన్నవేమో. అయితే దావీదు ఇక్కడ చక్కగా మాట అంటున్నాడు, అయ్యా నీవే నన్ను బ్రతికిస్తావయ్యా. ఎందుకంటే ఆయన నోటి మాట ద్వారా భూమిని ఆకాశాన్ని సృజించిన సర్వశక్తుడు ఆయన. ఆయన ఎటువంటి అద్భుతమైన చేయగల దేవుడు, ఆయన ఆశ్చర్యకార్యం జరిగించగల దేవుడు. 4 దినాలు మరణించి ఉన్న లాజరు లేయమంటే అతను బ్రతికించిన సర్వోన్నతమైన దేవుడు. కనుక అలాంటి దేవుని వైపు చూసి అంటున్న మాట ఏంటంటే, ప్రభువా నీవే నన్ను బ్రతికిస్తావయ్యా.
ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుడి బిడ్డ, మరి నువ్వు చిక్కుల్లో పడిపోయి మరి ఫ్యామిలీ అంతా మరణమే శరణమైన పరిస్థితులు ఉన్నవేమో. ఆ చిక్కుల నుంచి, నువ్వు పడుతున్న ఆ సమస్యల నుంచి, నువ్వు మోసపోయిన విధానం నుంచి నిన్ను ఆ చెరలో నుంచి విడిపించగల సర్వోన్నతుడు నా ప్రభువైన యేసుక్రీస్తు. ఇదిగో ప్రభువా, నీవే నన్ను బ్రతికించాలయ్యా. ఆయన ఊపి తిరగగలిగితే, ఆయన మీద నువ్వు ఆధారపడగలిగితే సర్వోన్నతమైన దేవుడు నీలో ఉన్న ప్రతి చిక్కులు, నిన్ను వెంటాడుతున్న ప్రతి సమస్య నుంచి విడిపించుటకు ఆయన శక్తివంతమైన దేవుడు. ఆయన స్నేహం ద్వారా నష్టపోయావా? కొంత స్నేహితుల్ని నమ్మి నువ్వు నష్టపోయావా? దానిలో నుంచి కోలుకోలేకపోతున్నావా? అయితే ఆయన ఎవరంటే సమాధానకర్త, సమాధానానికి అధిపతి యేసయ్య. నువ్వు ఆయన వైపు చూడు. నువ్వే సిక్కుల్లో పడ్డవు. కొంతమందికి షూరిటీలు పెట్టి వారు చక్కగా కట్టక మరి చిక్కుల్లో పడిపోయినవేమో, దానిలోంచి బయటకు రాలేకపోతున్నవేమో. కనుక వీటన్నిటి నుంచి పరిష్కరించగల దేవుడు వాళ్ళకు ఒక మంచి మనసు ఇచ్చి మళ్ళీ నీకు మళ్ళీ ఆ సమస్యను పరిష్కరించడానికి నా ప్రభువైన యేసుక్రీస్తు అని సహాయం చేయగల దేవుడు ఆయన. నువ్వే సమస్యలు చిక్కుబడి ఉన్నావు? కొన్ని కొన్ని వివాహ విషయంలో చిక్కుబడి ఉన్నావా? ఏ నీ జీవితంలో చిక్కుపడ్డ కొన్ని నీకంత నువ్వు సొంత ప్రయత్నాలు చేసి దాంట్లోంచి కొంత లాస్ అయిపోయి ముందుకు వెళ్ళలేని పరిస్థితుల్లో చిక్కుబడి ఉన్నావు. కనుక ఇక్కడ దావీదు భక్తుడు అంటున్న మాట ఏంటంటే, అయ్యా, ఈ చిక్కుల నుంచి శత్రువులు తరుముతున్నారయ్యా, నీవే నన్ను బ్రతికిస్తావు దేవా. ప్రియ దేవుడి బిడ్డ, ఉదయకాల సమయంలో ప్రభువుని అడుగు, ప్రభువా నీవే నన్ను బ్రతికించాలి. చూడండి, దానియేలుతో చుట్టుపక్కల ఉన్న స్నేహితులే, దానియేలుతో కలిసి మంచిగా నడుస్తూ మంచిగా జీవిస్తున్న వారే వారు దానియేలుని సింహం యొక్క గృహలు వేయాలని, సింహం బోన్లు వేయాలని ఒక శాసనాన్ని తీసుకొచ్చి ప్రియ దేవుడి బిడ్డ అతన్ని సింహాల బోన్లు వేసే వరకు వాళ్ళు మౌనంగా లేరు. కానీ ఆ విషయంలో రాజు కూడా బాధపడ్డాడు. ఆ విషయంలో రాజు కూడా మరి దానియేలు కొరకు రాత్రి అంతా ప్రార్థన చేశాడు. అయితే ఆ సింహం బోర్లబడ్డ దానియేలు దగ్గరికి వచ్చి రాజు అంటున్నాడు, నీ దేవుడు నిన్ను బ్రతికించునా అంటే దావీదు అంటున్నాడు, రాజా, నా దేవుని దృష్టిలో నేను నిర్దోషిని, కనుక నన్ను సింహం బోన్ల నుంచి విడిపించిన సర్వోన్నతుడు. ప్రియ దేవుడి బిడ్డ, వారు అనుకుంటున్నారు మరి ఈ యొక్క దానియేలు ఈ సింహం బోన్ల నుంచి రావటం అసాధ్యమైన విషయం అనుకుంటున్నారు, తను ఎవరు కాపాడలేరు అనుకుంటున్నారు. ఒకసారి గమనించాలి, లేఖనాలు సెలవిస్తున్నాయో, ఇశ్రాయేలు కాపాడు దేవుడు కునకుడు నిద్రపోడు అంట. ఎప్పుడు నీ గురించి ఆలోచించే దేవుడు ఆయన.
నీ అభివృద్ధిని ఆకాంక్షించే దేవుడు, నువ్వు ఒక ఉన్నత స్థానం నిలబడాలని కోరుకునే దేవుడు. ఈ ఉదయకాల సమయంలో ఏ చిక్కుల్లో పడి నువ్వు, దావీదు పడ్డ ఆ బంధకాల నుంచి, ఆ చిక్కుల్లో నుంచి, ఆ మరణకర పరిస్థితిని విడిపించి తరబడ్డ పరిస్థితుల నుంచి ప్రభు అతన్ని సింహాసనం వైపు తీసుకెళ్ళాడు. ఒక రాజుగా సింహాసనం కోసం పెట్టాడు. దానియేలు సింహబోలు నుంచి విడిపించబడిన తర్వాత చూస్తున్న ప్రజలు దానియేలు ఆరాధిస్తున్న దేవుడే అని సర్వశక్తిని ఘనపరచగలిగారు. ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఏ సమస్యలు వెళ్ళిపోయినా, ఏ సిక్కులను వెళ్ళిపోయినా దాంట్లో నుంచి బయటికి రాలేని అనుకుంటున్నావేమో. నీకైతే అసాధ్యం, దాని నుంచి బయటికి రావు. కానీ దానిలోంచి బయటికి రప్పించగల సర్వోన్నతుడైన యేసయ్య వైపుగా నువ్వు మరలగలిగితే, ఆ దేవాది దేవుడి వైపు నువ్వు మరలగలిగితే, ఆయన మీద నువ్వు ఆనుకోగలిగితే, ఒకవేళ నీకు మనుషులు నీకు నష్టపరచవచ్చు, మనుషులు నీకు హాని కలిగించవచ్చు, మనుషులు నీ నాశనాన్ని కోరుకోవచ్చు. కానీ ఈ సర్వోన్నతమైన దేవుడు ఎవరంటే నువ్వు పడిపోయిన స్థితి నుంచి, నువ్వు కోల్పోయిన దాన్ని పోగొట్టుకున్న వాటి నుంచి తిరిగి మరలా రప్పించుటకు సర్వశక్తివంతమైన దేవుడు ఆయన. ఉదయకాల సమయంలో ప్రియ దేవుడి బిడ్డ, ఈ వాక్యం ఉంటున్న నీ జీవితంలో ప్రభు మాట్లాడుతున్నాడు. భయపడొద్దు. నువ్వు పడ్డ చిక్కుల నుంచి, నువ్వు ఉన్న బంధకాల నుంచి, నువ్వు వెంటాడుతున్న ఆపదల నుంచి తప్పించుటకు శక్తివంతమైన దేవుడు. కనుక ఆయన వైపు నువ్వు తిరుగు, ఆయన నీ జీవితాన్ని మార్చగల దేవుడు ఆయన. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, ఆశ్చర్యకరుడా, స్తోత్రాలు స్వామి. ఈ ఉదయకాల సమయంలో మాతో మీరు మాట్లాడని బట్టి స్తోత్రాలయ్యా. దావీదు ప్రభువా, నేను ఆపదలను చిక్కులో పడి ఉన్నానయ్యా, నీవే నన్ను బ్రతికించుదు అని చెప్పిన విధంగా నా తండ్రి నీకు స్తోత్రమయ్యా. ఈ సమయంలో ఎవరైతే ఆపదలు ఉన్నారో, ఏ సమస్యలు ఉన్నారో తండ్రి, వారికున్న ఆపదలన్నింటిలోంచి, వారున్న చిక్కుల నుంచి విడిపించి నీ నామాన్ని ఘనపరచుకోమని యేసు నామములో అడుగుతున్న పరమ తండ్రి, ఆమెన్, ఆమెన్. హల్లెలూయా. Praise lord. ప్రభువును దీవించి ఆశీర్వదించు.